తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గురుగారు, మనిషి చనిపోయాక అసలు ఆత్మ ఏమవుతుంది, అసలు ఏంటనేది ఈ క్వశ్చన్ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అని చెప్పొచ్చు.
అవును.
ప్రతి ఒక్కరికి కూడా ఒక సందేహం ఉంటుంది, అసలు ఆత్మ ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తుంది, చనిపోయిన తర్వాత ఆత్మ ఎలా ట్రావెల్ చేస్తుంది అసలు. కొంతమంది అంటూ ఉంటారు పితృ పితృలోకాలకి వెళ్ళిపోయారు అని, ఇంకొంతమంది ఏమో ఏమైనా యాక్సిడెంట్స్లో అలా చనిపోతే కనుక పితృలోకాలకి వెళ్లకుండా ఇక్కడే సూక్ష్మంగా తిరుగుతూ ఉంటారని.
హ్మ్.
అసలు నిజమే అంటారా? ఈ ఆత్మ సోల్ ట్రావెల్ గురించి ఒకసారి మాకు తెలియజేయండి.
డెఫినెట్‌గా. ఇది నచికేతుడు అని చిన్న పిల్లాడు, ఋషికుమారుడు. యముడు చ- యముడిని అడుగుతాడు ఇదే క్వశ్చన్. అప్పుడు యముడు అంటాడు, నాయన ఇది దేవతలకే తెలీదు, సీక్రెట్ ఇది. తర్వాత ఇది ఋషులకి తెలియనటువంటి క్వశ్చన్ అడుగుతున్నావు, నీకు ఎందుకు చిన్న పిల్లాడివి, నేను నీకు అన్ని కంఫర్ట్స్ ఇస్తా, కార్లు ఇస్తా, బిల్డింగ్లు ఇస్తా, అన్ని వెళ్ళిపోనాయన అంటే నాకు అదే కావాలంటాడు. ఆయన పుణ్యమాని మనం నచికేతుల వారి వలన మనకి సోల్ గురించి మనకి తెలిసింది, లేకపోతే మనకు తెలియదు, దేవతలకి మహర్షులకే తెలియదు ఇది.
తెలిసింది. ఓకే.
తర్వాత ఇప్పుడు గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెప్పారు, ప్రాసెస్ చెప్పారు. ఇది ఎగ్జాక్ట్గా జరిగి తీరుతుందన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే మనిషి చనిపోయేటప్పుడు చాలామంది ఈ మధ్య వీడియోల్లో చూడండి ఏమని చెప్తున్నారు, సోలు వెళ్ళిపోయేటప్పుడు వెయ్యి తేలులు కుట్టినంత ఫలితం నొప్పి ఉంటుంది అంటున్నారు.
సోల్ వెళ్ళిపోయింది, ఇట్లా కనిపిస్తుంది అంటారు.
అది రాంగ్. మనం సోలు మనం సోల్ బాడీలోకి వెళ్ళినప్పుడు, ఎంటర్ అయినప్పుడు నెక్స్ట్ జన్మలో చిన్న బాబుగా వచ్చినప్పుడు మామూలుగా ట్రాన్స్ఫర్ అవుద్ది, నో పెయిన్. అలాగే చనిపోయేటప్పుడు పెయిన్ అయితే మనం చనిపోయేటప్పుడు అందరిని అబ్జర్వ్ చేయండి, ఆత్మ చనిపోయేటప్పుడు ముందే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ముందే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, చనిపోతాం.
అవును, తెలిసిపోతుంది,
మనకి కీడు శంకిస్తూ ఉంటుంది మనస్సు, సిగ్నల్స్ ఇస్తాడు. ఎందుకంటే దేవుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఎలాగ దాన్ని కూడా చెప్తాను. ఇప్పుడు ముసలి వాళ్ళు అవుతున్నప్పుడు ఒక్కొక్క అవయవము అవయవము డౌన్ అవుతూ ఉంటుంది.
అవును,
ఈ తిండి చిన్నప్పుడు తిన్న తిండి పెద్దప్పుడు తినలేము, లివర్ తగ్గుతుంది, అట్లా సిగ్నల్ ఇస్తాడు.
తినలేము, అవును.
సో ఈ సోల్ ఏమవుతుందంటే మనిషి బాడీ నుంచి ఐదు ప్రాణాలు ఉంటాయి, పంచభూతాలతో ఐదు ప్రాణాలు. తర్వాత ఆరవ ప్రాణం ఉంటుంది, ఇది ఎవరికి తెలియదు. ఆరవ ప్రాణము
పంచప్రాణాలు అంటూ ఉంటారు అందుకనా?
అంతవరకే చెప్తాము. ఆరవ ప్రాణం అనేది గరికపాటి మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు ఎన్నోసార్లు ఆయన వీడియోల్లో వాళ్ళ అమ్మగారు మరణించినప్పుడు కూడా శ్మశానానికి తీసుకెళ్ళేటప్పుడు పిలవండి, గట్టిగా పిలవండి, అమ్మ అని పిలవండి, నాన్న అని పిలవండి అని పిలిపిస్తారని మన పెద్దవాళ్ళంతా చెప్తారు. అదే వీడియోలో ఆయన చెప్పారు, కరెక్ట్ అది.
చెప్తుంటారు.
ఎందువల్లంటే వాళ్ళ ఉద్దేశం ఎందువల్లంటే ఆరో ప్రాణం ఉంటుంది, ఆరో ప్రాణం వల్ల అది లేచి మళ్ళీ శవం లేవచ్చు. అందుకనే మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళంతా
దింపుడు గల్లం దగ్గర ఆపి చెప్తూ ఉంటారు.
అవును, చేస్తారు.
అవును.
అందుకనే మేము కొంతమంది మళ్ళీ చనిపోయి బ్రతికిన వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత మేము యముని చూసి వచ్చాం నరకలోకానికి అంటారు. అంటే ఐదు ప్రాణాలు పోయిన తర్వాత ఆరో ప్రాణం ఉన్న తర్వాత మళ్ళీ ఈ ఆరో ప్రాణంతో అంతా వింటూ ఉంటారు వాళ్ళు. మనం ఏమనుకుంటామంటే శ్మశానానికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇంకేం తెలియదు కదా అనుకుంటాం.
హుహు.
మనం చెప్పేది విన వినబడతా ఉంటుంది, కాన్షియస్లో ఉంటారు.
వినిపిస్తుంది.
అది ఎప్పుడంటే డీకంపోజ్ అవ్వాలా.
హ్మ్.
కం డీకంపోజ్ బాడీ, ఈ పదాన్ని నేను పదే పదే వాడుతున్నాను. డీకంపోజ్ అంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిపోవాల. అది ఎప్పుడు అవుతుందంటే అగ్నితో కాల్చినప్పుడు మాత్రమే అవుతుంది.
హ్మ్.
అప్పుడు మనం శవాన్ని అందుకే కాలుస్తారు. మెయిన్ కాలిస్తేనే మంచిది.
హ్మ్.
ఇక మట్టిలో కప్పెట్టే వాళ్ళు ఉన్నారు, నీళ్ళల్లో తోసే వాళ్ళు ఉన్నారు.
అవును.
అక్కడ కూడా కొంత టైం పడుతుంది డీకంపోజ్ అవ్వడానికి. ఇది ఇమీడియట్ డీకంపోజ్.
హ్మ్. అవును.
వెంటనే ఏమవుతుంది, ఈ బాడీ మట్టిలో కలిసిపోతుంది కదా. ఇదంతా పంచభూతాలతో ఆకాశంలో ఏ ప్రాణం ఆ ప్రాణం ఆకాశంలోకి వెళ్ళేది ఆకాశంలోకి వెళ్ళిపోతుంది, అగ్ని నుంచి అగ్నిలోకి వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్.
మా ఐదు ప్రాణాలు ఐదు పంచభూతాల్లోకి వెళ్ళిపోతాయి.
హ్మ్.
అండ్ ఈ ఈ ఆరవది డీకంపోజ్ అప్పుడు అయిన తర్వాత అప్పుడు వెళుతుంది.
హ్మ్.
అందువల్లనే శవాలకు కూడా గోళ్ళు పెరుగుతాయి. మనం ఇందులో మమ్మీస్ అంటాం కదా, అందులో పాతితే జుట్టు పెరుగుద్ది, తర్వాత ఈ గోళ్ళు కూడా పెరుగుతాయి.
అవును. హ్మ్. గోర్లు.
సో వీటికి చావు లేదు. అందుకని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, నెక్స్ట్ స్టెప్ ఏమిటి, చనిపోయిన తర్వాత పన్నెండు రోజులు మన ఇల్లే కదా, అది రోజు ఆ ఇంటి చుట్టూనే తిరుగుతుంది ప్రేతాత్మ.
హ్మ్.
ఇప్పుడు ఆత్మ అలా మన బాడీలో ఉంటే దాన్ని ఆత్మ, బాడీ వదిలేయగానే దాన్ని ప్రేతాత్మ, బాడీ ఉండగా దీన్ని శరీరం అంటాం, ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత శవం అంటాం.
అవును. ప్రేతాత్మ. హ్మ్. అవును. హ్మ్.
అంటే లోపల ఉన్నటువంటి శివుడు ప్రాణము వెళ్ళిపోతే శవం అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ బాడీలో నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ప్రాసెస్, ఈ ప్లానెట్ ఉంది కదా, ఈ ఎర్త్ అనే ప్లానెట్, ఈ ప్లానెట్ మీద మనం పుట్టాం.
హ్మ్.
ఇప్పుడు ప్రేత ప్రేత ఆత్మ అయిపోయాం కాబట్టి ఈ ఎర్త్ మీద ఇంక ఉండనివాడు, పర్మిషన్ ఉండదు. నెక్స్ట్ ప్లానెట్కి వెళ్ళిపోవాలి, అదే పితృలోకం.
హ్మ్.
ఆ పితృలోకంకి వెళ్ళే మధ్యలో ప్రాసెస్ ఉంటుంది, Filtration process.
హ్మ్.
ఈ ప్రాసెస్లో ఏం జరుగుద్దంటే ఈ ఆత్మ మనము ఫస్ట్ పన్నెండు రోజులు పదకొండు రోజులు ఇంటి చుట్టూనే తిరుగుతుంది. డైలీ ఇంటికి వెళ్ళి ఏ మంచం మీద అయితే పడుకున్నారు ఎక్కడ అలా సేమ్ చేస్తుంది.
హ్మ్.
అందువల్లనే కుక్కలు అవి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా ఆ టైంలో ఓ అని అరుస్తూ ఉంటాయి తలుపు తీసి. అక్కడ ఆత్మకు దానికి కనబడుతుంది, ఫ్రీక్వెన్సీస్ కనబడుతుంది అనమాట. దాని వేవ్ లెంత్ దీని వేవ్ లెంత్ ఒకటవుతాయి.
హ్మ్.
నెక్స్ట్ వైతరణి నది. యముడు ఏం చేస్తాడంటే ఆత్మని, యముడంటే సినిమాల్లో చూపించినట్టు క్రూరంగా క్రిస్టియన్లకు ఒక యముడు, హిందువులకు ఒకడు యముడు, ముస్లింలకు ఒక యముడు ఉండడు.
హ్మ్.
ముగ్గురికి ఒకడే ఉంటాడు.
హ్మ్.
లయకారకుడు, ప్రాణం తీసేవాడు, సృష్టించేవాడు బ్రహ్మ అని మనం పెట్టుకున్నాం పేర్లు. మా సృష్టించేవాడు బ్రహ్మ, వాళ్ళకైనా మనకైనా ఒకడే, పేర్లు వేరే వాళ్ళకి మనకి.
హ్మ్.
అలా చంపేవాడు మన యముడు అనుకున్నాం కదా, the God of death.
um.
మొత్తం ముగ్గురికి గాడ్ ఆఫ్ డెత్ అనాల.
ఉమ్.
మనం హిందూ మతంలో యముడు అనుకుంటున్నాం కూడా, క్రైస్తవులకు డౌట్ రావచ్చు, మాకు యముడు ఉండడు కదా అని. సో గాడ్ ఆఫ్ డెత్ అనేది ఒక డిపార్ట్మెంట్.
ఉమ్.
ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్ ఎలాగా మనకి ఈ యొక్క కరెంట్ బిల్ బిల్లులు ఇవ్వడానికి, వాటర్ డిపార్ట్మెంట్ ఎలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, కరెంట్ బిల్లు వాటర్లో వాళ్ళకి ఇస్తామంటే తీసుకోరు.
ఉమ్. ఉమ్. అవును.
ఈ డెత్ గాడ్ ఏం చేస్తాడంటే యమపాశం వేస్తాడు.
ఉమ్.
ఆ సోల్ని మనం ఇలా పట్టుకుని అది పట్టుకుంటాడు. ఈ సోల్ ఏం చేస్తుందంటే మళ్ళీ బాడీలోకి వచ్చేయాలని ట్రై చేస్తుంది, ఎంటర్ కావడానికి కుదరదు అక్కడ, అందుకే కాల్చేస్తాం.
ఉమ్. ఉమ్.
తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ బాడీగా వెళ్ళాలి, ఇంకో చోటకు వెళ్ళిపోవాలి అని ట్రై చేస్తూ ఉంటుంది. There is a process అనమాట.
um.
ఈ పదకొండు రోజుల్లో ఏం చేస్తాము, ఈ వైతరణి నది నుంచి, అది ఒరిజినల్ ఉంటేనే కదా జిరాక్స్ వస్తుంది, ఒరిజినల్ లేనిదే జిరాక్స్ రాదు.
అవును.
సో వైతరణి నది అనేటటువంటిది పితృలోకంలో ఉంది కాబట్టి దాని డూప్లికేట్ ఇక్కడ మనకి గిరిజానాదేవి శక్తిపీఠం దగ్గర ఒరిస్సాలో వైతరణి నది మన పురాణాల్లో చెప్పబడింది.
ఉమ్.
ఇప్పుడు మనం వైతరణి నది ఉంది చూడొచ్చు మనం.
ఉహు.
ఈ వైతరణి నది ఎలా ఉంటుంది పితృలోకానికి తీసుకెళ్ళేది? ఈ చీము నెత్తురు దీంతో ఉంటుంది.
ఉమ్.
ఈ ఈ ఆత్మ ఏం చేస్తూ ఉంటుంది అంటే పరిగె చేప పిల్లని మనం చెరువులో నుంచి పట్టుకున్నప్పుడు అది మళ్ళీ ఎగిరి నీళ్ళల్లో పడాలని ఎలా ట్రై చేస్తుందో మన ఆత్మ ఏదో ఒక బాడీలోకి వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది, వెళ్ళనివ్వకుండా యమపాశం ఆపుద్ది.
అవును. ఉమ్.
దీన్ని వైతరణి నదిలో నడిపిస్తూ ఉంటారు, తీసుకెళ్తారు. తీసుకెళ్ళేసిన తర్వాత ఈ చీము నెత్తురు వాటి మధ్యలో నుంచి ఈడ్చుకుంటూ వెళ్ళిపోతారు. వీడు ఆ వాసన, స్మెల్, డ్రైనేజ్ స్మెల్ ఇదంతా ఎలా వస్తుంది?
ఉమ్.
మరి నువ్వు అడగొచ్చు, ఏమంటే శరీరం లేదు కదా, మరి మరి ఇక్కడ శరీరం ఎలా వస్తుందని.
ఎలా తెలుస్తుంది?
సూక్ష్మ శరీరం ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఎలా శరీరం సూక్ష్మం ఏమిటి అసలు, బ్రహ్మాండం ఏంటంటే, ఇప్పుడు మనకి పైన సన్ సోలార్ సిస్టంలో మనం తీసుకున్నప్పుడు సౌర కుటుంబంలో సన్ చుట్టూ ప్లానెట్స్ అన్నీ తిరుగుతున్నాయి.
ఉమ్. అవును.
అలాగే అది స్థూలం. సూక్ష్మం అంటే ఎలక్ట్రాన్, దాన్నే ఏదేనైనా ఏ పదార్థం చెక్కలు, కెమెరాలు, ఇవి అవి, సూర్యుడు మనుషుల్ని ముక్కలు చేస్తే వచ్చే లాస్ట్ పార్టికల్ని మాలిక్యూల్ అంటాం. ఆ మాలిక్యూల్ని చేస్తే అణువు వస్తుంది, అణు పరమాణువు, పరమాణువుని విచ్ఛిన్నం చేస్తే ఎలక్ట్రాన్, మైన్యూటెస్ట్ పార్టికల్.
ఉమ్. ఉమ్.
ఈ ఎలక్ట్రాన్ ఇందులో మనము కేంద్రకం తీసుకుంటే, ఈ ఆటంలో మనం తీసుకున్నప్పుడు ఎలక్ట్రాన్స్ ఏమో చుట్టూ తిరుగుతూ ఉంటాయి, కేంద్రకం మధ్యలోనేమో ప్రోటాన్ న్యూట్రాన్ ఉంటుంది.
ఉమ్.
ఏ ఆటమ్ అని తీసుకున్నా ఈ న్యూక్లియస్లో కేంద్రకంలో ప్రోటాన్స్ న్యూట్రాన్స్ ఉండి సూర్యుడి చుట్టూ ఎలా తిరుగుతుందో అలా.
ఉమ్.
దీన్ని సేమ్ బ్రహ్మాండంలో జరిగేదే మన అణువులో కూడా జరుగుద్ది, పెద్ద సృష్టిలో జరిగేదే.
ఉమ్.
ఉదాహరణకి దేవుడు నేను అనేకం అవ్వాలనుకున్నాడు, వెంటనే ఒక గుడ్డు వచ్చేసింది. ఆ గుడ్డులో నారాయణుడు ఉన్నాడు.
ఉమ్.
సగం ఆ గుడ్డు రెండు పార్ట్స్ అయిపోయి ఒక పైకి వెళ్ళిపోయిన పార్ట్ ఆకాశమైంది, క్రింద పార్ట్ భూమి అయింది.
భూమి.
ఈ మా నారాయణుడు పుట్టాడు.
ఉమ్.
నేను అనేకం అవ్వాలనుకున్నాడు, మన అందరం అయిపోయాం. సో ఆత్మ మనమే ఆత్మ. అందువల్లనే ఈ ఆత్మ అగ్నితో కాల్చబడదు, నీళ్లతో తడబడదు. That is a special properties ఉంటాయి ఈ ఆత్మకి. ఇప్పుడు ఏం చేస్తాడు, ఏ విధంగా అలాగే బ్రహ్మాండం విష్ణుమూర్తికైనా అదే, దేవుడికైనా అదే అండం. మన జీవుడికి కూడా చిన్న కోడి పిల్లకి పెట్టడానికి అండం, తల్లి ఓంబు, మా ఊంబే కడుపే అండం, అన్ని అండం నుంచే రావాలా. అంటే బ్ర దేవుడికి ఒకటే రూల్, మనకి ఒకటే రూల్. సో అది స్థూలము, ఇది సూక్ష్మము. అలాగే మన శరీరం పెద్దగా ఉన్నది, ఇది స్థూలం. దీంట్లో లోపల ఉన్నది సూక్ష్మ శరీరం ఇస్తాడు. సూక్ష్మ శరీరం నుంచి ఉతుకుతాడు అనమాట పాపాలు చేసిన వాళ్ళందరినీ. ఈ సోల్ని తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయి జడ్జ్మెంట్ డే అంటాం, అది క్రిస్టియానిటీలో దేవుడి తీర్పు అంటాం. అక్కడికి యముడు తీసుకెళ్తాడు, చిత్రగుప్తుడు రాస్తాడు అనమాట అన్ని. ఎలాగైతే ఇప్పుడు మనం ఆధార్ కార్డులు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత డేటా అంతా చిప్స్లో స్టోర్ అయి ఉంటుంది కదా. వాళ్ళు ఆ టక్ మని వాళ్ళ పేరు కొట్టగానే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఎలా వచ్చేస్తాయో చిత్రగుప్తుడు అక్కడ చిప్పుల్లో పెడతాడనమాట. మన పేరు కొట్టగానే టక్ మన మనం balance sheet, profits and loss ఎలాగైతే మనం చేసామో, చెడ్డ కర్మలు మంచి కర్మలు ఏం చేసామో అంత లిస్ట్ వచ్చేస్తుంది అక్కడ. దాన్ని బట్టి ఏం చేస్తాడంటే నరకం లేదని జోకుల కింద అనుకుంటారు జనం. నరకం ఉండదండి, నరకం భూలోకమే నరకం, లేకపోతే స్వర్గం ఉండదు ఇక్కడే అని అంటారు చూడు నా నాస్తికులు, తెలియని వాళ్ళు ప్రత్యేకమైన లోకం ఉండదు నరకం అని జోకులు అనుకుంటున్నారు. కానీ నరకం అంటే డిఫైన్ పురాణాల్లో డిఫైన్ చేసినట్టు ఎక్కడో నరకం ఉండడము, ఎక్కడో స్వర్గం ఉండడం అలా ఉండవు. ఇప్పుడు భూమి భూమి లాంటి ప్లానెట్సే బోల్డ్ ఉన్నాయి. ఇలాంటి పాలపుంతలు ఎన్ని ఉన్నాయమ్మా? సూర్య కుటుంబాలు మూడు వేల రెండు వందల కోట్ల సూర్య కుటుంబాలు ఉన్నాయి. ఇంకా సైన్స్ డిస్కవర్ చేస్తున్నాం మనం, ఇంకా ఎన్నో ఉన్నాయి. మనలాంటి జీవులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి నరకలోకం అంటే ఏదో పురాణాల్లో జోకులు వేసుకున్నట్టు నరకలోకం ఉందా లేదా అన్నది కాదు డిస్కషన్ అక్కడ. జడ్జ్మెంట్ డే అక్కడ తీసుకెళ్ళి ఒక కాన్ఫరెన్స్ హాల్ లాగా తీసుకెళ్ళి డెత్ ఆఫ్ గాడ్ ఉతుకుతాడనమాట అందరినీ. సూక్ష్మ శరీరం ఇచ్చి గరుడ పురాణం చెప్తుంది, ఈ పాపం చేసిన వాడు కామాంధుడికి కళ్ళు కళ్ళు తీసేస్తానన్నాడు, అందుకే కన్ను జన్మ కళ్ళు ఉండవు. తర్వాత దొంగతనం, అన్నం దొంగతనం చేసిన వాడు మిడతగా పుడతాడు. ఈ లోపల ఏం చేస్తాడంటే ఈ జన్మకి ఇదని చెప్పి సూక్ష్మ శరీరం ఇచ్చి మనకి కుంభీపాక నరకం ఇలాంటి పదాలు ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయి. రౌరవ నరకాలు అన్నీ ఉన్నాయి. అంటే చేపల ఫ్రై, తర్వాత మటన్ ఫ్రై, కైమా కైమా కింద కొట్టేయడం, సే అవన్నీ సేమ్. అంటే ఆ చేపను కోస్తే ఎంత బాధపడుతుంది అంత బాధ వాళ్ళకి పడుతుంది. ఇప్పుడు గరుడ పురాణంలో క్లియర్గా చెప్పబడింది, అదే గురు చరిత్రలో కూడా క్లియర్గా చెప్పబడింది ఇదే, ఏ పాపాలు చేస్తే ఏ శరీరం వస్తుందని. సో మనకు ఆ పాపాలన్నీ ఆ శిక్షలన్నీ అయిపోయిన తర్వాత ఏం చేస్తాడంటే ఆత్మకి వేరే సోల్ ఇచ్చేస్తాడు.
వేరే సోల్కి కడుపులోకి పంపిస్తాడు. వేరే కడుపులో కొత్త జన్మ, కొత్త జన్మ, మరి పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం.
మళ్ళీ ఇంకో జన్మ, మరణం.
ఇన్ఎవిటబుల్, జన్మలాగే పరంపర ఆగేది లేదు. కాబట్టి జన్మ కంపల్సరీ ఎత్తాల్సిందే.
మళ్ళీ ఎత్తాల్సిందే.
మళ్ళీ ఆ సూక్ష్మ శరీరం వెళ్ళిపోయి మళ్ళీ ఇందులోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మా చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఏమండి కర్మలన్నీ అక్కడ అయిపోయినాయి కదా, ఇక్కడ చితగ్గొట్టేశారు భూలోకంలో పెద్ద శరీరంతో, చిన్న శరీరంతో సూక్ష్మ శరీరంతో అక్కడ చితగ్గొట్టేశారు.
అవును, సూక్ష్మ రూపం.
మళ్ళీ కర్మలు మేము కర్మవశాత్తు మానవుడు పుడతాడు అంటున్నారు, మళ్ళీ కొత్త జన్మిస్తున్నారంటే దానికి కూడా డెఫినేషన్ చెప్పింది గరుడ పురాణం.
అవును,
ఏమనందంటే, నాయన నువ్వు ఒక బస్తా పాపాలు చేస్తే నీకు మానవ జన్మ, వంద బస్తాలు పాపం చేస్తే, ఇప్పుడు నెత్తి మీద వంద పాపాలు మనం వంద బస్తాలు పెడితే మోయగలమా? ఒక బస్తా అంటే ఏదో మోస్తాం, వంద బస్తాలు పోదు.
మోయలేము.
కాబట్టి ఎద్దు జన్మ ఎలాగైతే ఇచ్చేస్తారో ఆ రకంగా అది గాడ్ డిఫైన్ చేస్తాడు. అట్ the same time ఇక్కడ ఒక ఫెసిలిటీ కూడా ఉంది. ఎలా అంటే మామూలుగా అయితే మనం సంతానం కదా, దేవుడి సంతానం, అందువల్ల శిక్షిస్తాడు మనల్ని. పిల్లల్ని మనం క్రమశిక్షణతో తిడతాము, మళ్ళీ చాక్లెట్లు బిర్యానీలు పెడతాం. ఆ విధంగా వర్కర్ అయితే క్రమశిక్షణ, ఏ నిన్ను తీసేస్తున్నాను అని అంటాడు. కానీ దేవుడు మన యజమాని కాదు, దేవుడు మన తండ్రి. అందుకని అరే తప్పు మార్గంలో వెళ్ళావు, నీకు ఈ జన్మ వచ్చింది, శిక్షలు అయిపోయినాయి, ఈసారి ఒక బస్తాయే ఉన్నాయి పాపాలు, ఇది క్లీన్ చేసుకొని మళ్ళీ ఖాళీ సంచితో రా అని మనకి ఫెసిలిటీ ఇస్తాడు. ఎలాగా స్వేచ్ఛ ఇస్తాడు. నువ్వు బైక్ మీద వెళ్తావా, సైకిల్ మీద వెళ్తావా, బస్ మీద వెళ్తావా, కార్ మీద వెళ్తావా, వెళ్ళు అని అడుగుతాడు. లిబర్టీ ఉంటుంది పిల్లలకి. ఇప్పుడు అట్లా నీ ఇష్టం వెళ్ళు అని అంటాడు. ఏ జన్మ సెలెక్ట్ చేసుకో అంటాడు. సెలెక్ట్ చేసుకుంటే మనం మనం సెలెక్ట్ చేసుకుంటాం నెక్స్ట్ జన్మ గోల్ ఏమిటి. ఒక సీఎం అవ్వాలనుకుంటున్నాం, ఆ ఫ్యాక్షన్ ఫ్యామిలీలో పుడతాం. ఒక కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాం, చదువుకున్న వాళ్ళ ఫ్యామిలీలో. కళాకారులు అవ్వాలనుకుంటున్నాం, సినిమా యాక్టర్లు అవ్వాలనుకుంటున్నాం. ఆ ఫెసిలిటీస్ క్రియేట్ అయ్యే ఫ్యామిలీని సోల్ సెలెక్ట్ చేసుకుంటుంది. దురాశగా వెళ్ళి ఎక్కువ లిమిటేషన్స్ దాటి, ఇప్పుడు పాకెట్ మనీ ఇస్తాం పిల్లలకి, ఏమంటాం ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకో అంటాం. కానీ నేను లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటానంటే ఇస్తామా? ఇవ్వం. అలా లిమిటేషన్.
ఇవ్వం.
నేను అంబానీ కడుపులో పుడతా, నేను ప్రియాంక గాంధీ కడుపులో పుడతా అంటే కుదరదు అంటారు. ఎక్కడుండాలో ఆ లిమిటేషన్స్ దేవుడు చెప్పేది మన సోల్కి సూట్ అయ్యే కర్మ సూట్ అయ్యేది సెలెక్ట్ చేసి పుట్టించేస్తాడు. This is the process అమ్మా.
Okay, right sir. మనిషి చనిపోయినప్పటి నుంచి మళ్ళీ పుట్టేంత వరకు కూడా ఆ ప్రాసెస్ అంతా ఏ విధంగా ఉంటుంది పురాణాల ప్రకారం, గరుడ పురాణం ప్రకారం తెలియజేశారు. నిజంగా క్వైట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది, ఎవరికి తెలియని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అవును, ధన్యవాదాలు.
చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.